మార్చి 17, 2025, సోమవారం. Telugu Panchangam. శ్రీ క్రోధినామ సంవత్సరం, అయనం, ఉత్తరాయణం, ఋతువు శిశిర, మాసం ఫాల్గుణ, పక్షం కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6:26. సూర్యాస్తమయం సాయంత్రం 6:22. తిథి తదియ, మార్చి 16 సాయంత్రం 5:02 నుండి మార్చి 17 రాత్రి 7:33. చవితి, మార్చి 17 రాత్రి 7:33 నుండి మార్చి 18 రాత్రి 10:09. నక్షత్రం చిత్త, మార్చి 16 ఉదయం పావు తక్కువ 12 నుండి మార్చి 17 మధ్యాహ్నం 2:47. స్వాతి, మార్చి 17 మధ్యాహ్నం 2:47 నుండి మార్చి 18 సాయంత్రం 6:09. యోగము ధ్రువం, మార్చి 16 మధ్యాహ్నం 2:48 నుండి మార్చి 17 మధ్యాహ్నం 3:44. వ్యాఘాతం, మార్చి 17 మధ్యాహ్నం 3:44 నుండి మార్చి 18 సాయంత్రం 4:43. కరణం విష్టి, మార్చి 17 ఉదయం 6:15 నుండి మార్చి 17 రాత్రి 7:33. భవ, మార్చి 17 రాత్రి 7:33 నుండి మార్చి 18 ఉదయం 9:08. శుభ సమయాలు అమృతకాలం ఉదయం 7:34 నుండి ఉదయం 9:22. అభిజిత్ ముహూర్తం 12 మధ్యాహ్నం 12 గంటలు నుండి మధ్యాహ్నం 12:48 PM. అశుభ సమయాలు రాహుకాలం ఉదయం 8:05 నుండి ఉదయం 9:25. యమగండం రాత్రి 9:06 నుండి రాత్రి 11:06. వర్జ్యం మధ్యాహ్నం 2:06 నుండి మధ్యాహ్నం 3:23. గుళిక కాలం ఉదయం 11:05 నుండి మధ్యాహ్నం 12:24 PM.